హాయ్ అండి, అందరికీ నమస్తే. మేము వచ్చేసి మునక్కాయల్ని ఈ విధంగానే చేస్తామన్నమాట. చాలా బాగుంటుంది. రైస్ లేకైతే ఈ విధంగా తాలింపు వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మునక్కాయల్ని ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత వీటిని కొద్దిగా వాటర్ పోసి కడిగేసి తర్వాత ఉడికించుకోవడానికి వాటర్ పోసి ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి తగిన సాల్ట్ కానీ ఉప్పును కానీ యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. చూడండి, మునక్కాయలు ఈ మాత్రం ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ మునక్కాయల్లోని వాటర్ అంతా పక్కకు వంపేసుకొని మునక్కాయలను పక్కన పెట్టుకోవాలి. ఈ పప్పుల పొడి చల్లడానికి రెడీ చేసుకుందామండి. స్టవ్ అంటించి కడాయి పెట్టుకొని శనగ్గింజలను వేసుకొని మంటను వచ్చేసి లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. హైలో పెట్టామంటే గింజలు అనేది మాడిపోతాయి. ఈ విధంగా కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుని అందులోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనం ఇలా అన్నామంటే పొట్టు వచ్చేస్తే సరిపోతుందండి. లోపల పప్పు అంతా బాగా వేగింటుంది. శనగ్గింజలు చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి శనగ్గింజలు వేసుకొని అందులోకి కొద్దిగా సాల్ట్ కానీ ఉప్పును కానీ వేసుకోవాలి. కొద్దిగా కారం పొడి, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ అంటించి కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి, రెండు రెబ్బల కరివేపాకు వేసుకుని ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకుని కలుపుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం నీళ్ళు వంచేసి పక్కన పెట్టుకున్న మునక్కాయలు తీసుకుని ఇందులోకి వేసుకోవాలి. మునక్కాయలు వేసుకున్న తర్వాత ఎక్కువగా కలపెట్టకూడదండి, నిదానంగా కలుపుకోవాలి. మిక్సీ పట్టుకున్న పప్పు పొడి మొత్తాన్ని వేసుకోవాలండి. పప్పుల పొడి వేసిన తర్వాత ఎక్కువసేపు స్టవ్ పైన పెట్టకూడదు. కొద్దిసేపు ఈ పప్పుల పొడి అంతా కలిసిన తర్వాత ఒక టూ మినిట్స్ పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.